అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందరికి ఒక స్పెషల్ టాపిక్స్తో మీ ముందరికి వచ్చేసాడు మీ విజయ్. ఏంటనుకుంటున్నారా? యువతీ యువకులు. ఇప్పుడు సమాజంలో యువతీ యువకులు పాత్ర ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏ విధంగా వాళ్ళ లైఫ్ను బిల్డ్ చేసుకోవాలి అనేది నాకు తెలిసిన ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల ఆధారంగా ఆధారం చేసుకొని నాకు తెలిసిన కొన్ని విషయాలు మేము మీ దృష్టికి తీసుకురాబోతున్నాను. అవేంటంటే, ఇప్పుడున్నటువంటి యువతి యువకులు ముఖ్యంగా ఏవైతే ఈ పేరెంట్స్ వాళ్ళ యొక్క ఆర్థిక వనరులను బేస్ చేసుకొని మీకు అన్ని విధాలా సపోర్ట్ చేస్తూ మీరు మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి అన్న ఉద్దేశంతో కష్టం అనేటువంటి ఆ విలువ తెలియకుండా ఆ కన్నీళ్ళు, కష్టము, బాధ, నొప్పి మీకు తెలియకుండా వాళ్ళు అనుభవిస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లేదానికి వాళ్ళు మీకు అన్ని విధాలుగా సహకరిస్తూ సమకూరుస్తున్నారు. యువతి యువకులు ఇక్కడ ముఖ్యమైన విషయం గమనించాలి. వాళ్ళు ఏదైతే మీకు అందిస్తున్నారో దానిని మీరు సరైన విధానంలో యూటిలైజ్ చేసుకొని ముందుకు పోయి మీ జీవితాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లే విధంగా మీ యొక్క ప్రణాళికలు ఉండాలి. ఆ విధంగా ఎంతమంది ముందుకు పోతున్నారు అనే అంటే చాలామంది యువతి యువకులు ప్రశ్నార్థకంగా మారిపోతున్నారు తల్లిదండ్రులకు. ఎందుకంటే వాళ్ళు చెడు స్నేహాలకు అలవాటు పడుతూ, కొంతమంది మద్యానికి బానిస అవుతూ, కొంతమంది ప్రేమ అనేటువంటి ఒక మత్తు, అది కూడా ఒక మత్తు పదార్థంతో సమానం నా దృష్టిలో. ఆ యొక్క ప్రేమ అనేది సరైన విధానంలో లేక వారి యొక్క కెరియర్ను పాడు చేసుకుంటున్నారు. ఇంకొంతమంది చెడు స్నేహాలు, వాళ్ళ యొక్క స్నేహితులు అవ్వండి, చుట్టూ వాతావరణ పరిస్థితులు అవ్వండి, వారిని మార్చేస్తున్నాయి. అందుకే పెద్దలు ఏమంటారంటే, ఒక మంచి స్నేహాన్ని పది రూపాయలు ఇచ్చి కొనుక్కోండి, ఒక చెడు స్నేహాన్ని పది రూపాయలు ఇచ్చి విదిలించుకోండి అంటారు. ఇక్కడ ఏమైపోతుంది అంటే, ఈ ఆధునిక జీవన విధానంలో కొన్ని ప్రభావాలు, ముఖ్యంగా ఈ సెల్ ఫోన్ అనేది, సెల్ ఫోన్లో మంచి ఉంది, చెడు ఉంది.
అలాగే సినిమా ప్రభావం, సినిమాలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. సమాజంలో కూడా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఇవి రెండు సైమల్టేనియస్గా ఉంటాయి. ఎక్కడైనా కానీ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడు వైపు యువత అనేది తొందరగా గ్రాప్ చేసుకోగలుగుతున్నారు. మంచిని చాలా తక్కువ పరిమాణంలో దానిని ఇది చేసుకోవడం జరుగుతుంది. దానివల్ల ఏమైపోతుంది అంటే కుటుంబం బాధ్యతగా ఎప్పుడైతే తల్లిదండ్రులు బాధ్యతగా లేకపోతే సమాజం అనే కుటుంబం చెడిపోతుందో, పిల్లలు కూడా అంతే. పిల్లల యొక్క క్రమశిక్షణ లోపం, క్రమశిక్షణలో లోపం కలిగితే, ఆ యొక్క క్రమశిక్షణ లోపిస్తే ఆ ఎఫెక్ట్ సమాజంలో కూడా పడుతుంది. నేను ఇక్కడ అందరినీ చదువుకొని అందరూ ఏదో మైండ్ని, కొంతమంది సరస్వతి కొంతమందికి అబ్బుతుంది, కొంతమందికి అబ్బదు. కొంతమంది జీనియస్లు ఉంటారు, కొంతమంది మధ్యరకంగా ఉంటారు, కొంతమంది లో లెవెల్లో ఉంటారు. మనిషి అన్న తర్వాత వాళ్ళకి అందరూ జీనియస్లే అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వారు ఆలోచించే విధానాన్ని బట్టి, వాళ్ళు తీసుకునే నిర్ణయాలను బట్టి వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు. నేనేమంటున్నానంటే ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది. అది చదువు కావచ్చు, క్రీడలు కావచ్చు, ఈ యొక్క ఆటలు, పాటలు, సంగీతం, కళ, కొంతమంది నృత్య కళలు కూచిపూడి, భరతనాట్యం, కొంతమందికి స్కిల్ ఉంటుంది, కొంతమంది బిజినెస్ స్కిల్ ఉంటుంది. రకరకాల స్కిల్స్ ఉంటాయి మనిషిలో. అది గుర్తుపట్టాల. ఫస్ట్ చదువు అనేది పిల్లర్ లాంటిది. చదవండి, మ్యాక్సిమం మీరు ఎంతవరకు మీ పరిజ్ఞానాన్ని పెంచుకోగలరో పెంచుకోవాలి. పెంచుకున్న తర్వాత ఏ రంగంలో మీకు టాలెంట్ ఉందో, దేంట్లో మీకు ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో మీ సమయాన్ని కేటాయించాలి. ఆ యొక్క కేటాయించిన రంగంలో మీరు ముందుకు వెళ్ళడానికి మీ వంతు ప్రయత్నాలు మీరు చేయాలి. అంతే తప్ప యువతీ యువకులు చాలామంది ఈ చెడు ప్రభావానికి లోనై మద్యానికి బానిస కావటం, ఈ యొక్క ప్రేమ అనేటువంటి మత్తులో జోగడం, ఒకరి కోసం ఇంకొకరు అర్ధాంతరంగా వాళ్ళ జీవితాన్ని ముగించుకోవటం, ఇవన్నీ పేరెంట్స్తో పాటు పేరెంట్స్ కన్న కలలను నిర్వీర్యం చేయడంతో పాటు సమాజానికి కూడా చాలా బ్యాక్వర్డ్ మెసేజ్ను పాస్ చేస్తున్నాయి. వాళ్ళ యొక్క తిండి, వాళ్ళ నడవడిక ప్రతిదీ కూడా పెంచుకోవాలి. క్రమశిక్షణ అనేది ఒక మైండ్లో విత్తనం మాదిరిగా ఏం చేయాలి, ఎలా ఎదగాలి, ఎప్పుడు ఒదగాలి, ఎప్పుడు ఎదగాలి అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఏదో పోతున్నాం వస్తున్నాం అని అంటే జరగదు. ఆధునిక సమాజంలో ఏదో ఒక రంగంలో ఖచ్చితంగా విజయం సాధించాలి. నేనేమంటున్నానంటే పోరాడి చనిపోతే వీరులంటారు, ప్రయత్నం చేయకుండా ఉండిపోతే పామరులుగా మిగిలిపోతారు. నేనేమంటున్నానంటే పోరాడండి, ఓటమా గెలుప రెండే ఉంటాయి ప్రతి విషయంలో. వస్తే గెలుపు వస్తుంది, లేకపోతే అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. అంతేగాని ఎప్పుడు కూడా ఒక్క దగ్గర నిలిచిపోవద్దండి, ఫుల్ స్టాప్ అవ్వద్దండి, కంటిన్యూ చేయండి జర్నీ. మీ యొక్క ఆత్మస్థైర్యాన్ని పెంచుకోండి. మీరు ఏం పని చేస్తున్నారో ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకెళ్ళండి. అందరూ కరెక్ట్గా చేస్తారు అనేటువంటిది కాదు, తప్పులు జరుగుతూ ఉంటాయి. వాటిని సరిదిద్దుకొని ముందుకు వెళ్ళండి, అక్కడే నిలిచిపోవద్దండి. ఎందుకు చెప్తున్నానంటే యువతి యువకులు అనేది సమాజానికి వెన్నెముక లాంటి వాళ్ళు. యువతి యువకులు మన దేశ ఖ్యాతిని పెంచడానికి మనకున్నటువంటి ఐకాన్లు అన్నమాట. ఈ యువతి యువకులు ఎప్పుడైతే పడిపోతున్నారో, వాళ్ళ యొక్క పరిజ్ఞానం అనేది, మన యువత అనేది ఎప్పుడైతే పడిపోతున్నారో అప్పుడు ఇటు కుటుంబం కానీ, సామాజిక పరంగా కానీ, ఆర్థికంగా కానీ అన్ని వనరులు కూడా మన సమాజంలో ముందరికి పోవటంలే. మన యువత నిలిచిపోతున్నారు మధ్యలో. ఏమి ఆ డ్రాబ్యాక్ అని చూస్తే ఇక్కడ కింద గ్రౌండ్ లెవెల్లో ఈ అలవాట్లకు బానిసైపోయి మధ్యలో చాలామంది ఉన్నత చదువులు చదవలేకపోతున్నారు, వాళ్ళ మైండ్లో స్థిరత్వంతో ముందుకు వెళ్ళలేకపోతున్నారు.
వాళ్ళ తల్లిదండ్రులు కొంతమంది ఈ కాలంలో అన్ని వనరులు కల్పిస్తున్నారు. తల్లిదండ్రులు ఒకవేళ కల్పించకపోయినా ప్రభుత్వము అందరికీ విద్యను ఏర్పాటు చేస్తోంది. వాళ్ళకు ఆహారం తినడానికి తిండి, బట్ట, అందరికీ ఇప్పుడు భోజనాలు, ఎవ్వరు కూడా పస్తుండాల్సిన అవసరం లేకుండా విద్యార్థులకు అన్నీ అందిస్తున్నారు. వాళ్ళ విద్యార్థులకు అన్ని విధాలా అందిస్తూ మీరు చదువుకొని ఉన్నత స్థితికి చేరుకోండి అని అన్ని అవకాశాలు కల్పిస్తున్నాయి ఇప్పుడు ప్రభుత్వాలు కూడా. ముందు మాదిరిగా లేదు పరిస్థితి. అందరికీ ఏ పుస్తక పుస్తకాలు కానీ అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ట్యాబ్ తీసుకుంటే పుస్తక పరిజ్ఞానం అన్నీ యూట్యూబ్లోనే వస్తాయి, గూగుల్లోనే సెర్చ్ చేయొచ్చు మనం గూగుల్లో. ఆ యొక్క మంచిని తీసుకోండి, మంచి పరిజ్ఞానాన్ని పెంచుకోండి అంటున్నా. చెడు వైపు వెళ్ళొద్దండి. చెడు భిన్న అట్రాక్ట్ చేస్తుంది, ఫలితం శూన్యం. మంచి నిదానంగా అట్రాక్ట్ చేస్తుంది, ఫలితం ఉన్నత స్థానం. నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది, వాడుకునే విధానం మీ చేతిలోనే ఉంది, ఎదగడం మీ చేతుల్లోనే ఉంది, అన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి. కానీ మీ చేతుల్లో ఉన్న వాటిని యూటిలైజ్ చేసుకొని మీరు ఎదగకుండా నింద మాత్రం పరిస్థితుల మీద వేసేస్తున్నారు. That is wrong అంటా నేను. ఎందుకంటే పరిస్థితులను మనం మార్చుకొని నిలబడి ఎదిగి చూపించాలి. నువ్వు ప్రయత్నమే చేయకుండా నేను పడిపోతున్నానంటే అది తప్పు. ప్రయత్నం చేయండి, హై లెవెల్కే వెళ్ళిపోతారని అనడంలే. ప్రయత్నం చేస్తే ఏదో ఒక స్థానంలో నిన్ను నిలబెడుతుంది ఆ ప్రయత్నం అనేది. ఆ యొక్క ఆత్మస్థైర్యము, క్రమశిక్షణ అనేది క్రమశిక్షణగా మెలగండి. మంచి వాళ్ళతో స్నేహం చేయండి, చెడును సాధ్యమైనంత వరకు దూరం చేసుకోండి. మీలో ఉన్నటువంటి ఆ చెడు గుణాలను మీరే దహించి వేసుకోండి, మంచిని మాత్రమే ముందరికి తీసుకెళ్ళండి. ఆ విధంగా చేస్తే మీరు ఎదగడంతో పాటు మీ చుట్టూ ఉన్న స్నేహితులు ఎవరైతే ఉన్నారో, మీ చుట్టూ ఉన్న పరివారాలు ఎవరైతే ఉన్నారో, కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి స్థితికి వెళ్ళగలుగుతారు. తద్వారా సమాజం బాగుంటుంది. సమాజం బాగుంటే అందరం బాగుంటాం, మంచి వాతావరణాన్ని పెంచుకోగలుగుతాం అనేటువంటి ఉద్దేశంతోనే యువతీ యువకులు వాళ్ళ యొక్క అలవాట్లతో ఆధునిక కాల పరిజ్ఞానం పరిజ్ఞానం సంస్కృతి సంస్కృతి అని పాశ్చాత్య సంస్కృతిని ఎప్పుడైతే మన వాళ్ళు విద్యార్థులు కానివ్వండి, ఇంక సమాజంలో ఉన్నటువంటి ఈ యొక్క యువతి యువకులందరూ కూడా పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడుతూ ఏదో ఉన్నత స్థానానికి ఎదుగుతున్నామని పతన స్థాయికి చేరుకోగలుగుతున్నారు. ఈ పతనమైపోవడాన్ని చూసి మంచి టాలెంట్ ఉంది మన యువతకు. అలాంటి టాలెంట్ ఉన్న యువతి యువకులు ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళాలా, ఏదో ఒక కారణం చేత పులి స్టాప్ అవ్వకూడదు, కంటిన్యూ అవ్వాలా. మన కుటుంబాలకు, సమాజానికి, ఈ దేశానికి యువతి యువకులు మంచి పేరు తీసుకురావాలా అన్న ఉద్దేశంతో మాత్రమే నేను చెప్తున్నా. ఎందుకంటే యువతి యువకుల బాధ్యత చాలా బాధ్యతాయుతమైనటువంటి పాత్ర యువతి యువకులది. ఎట్టి పరిస్థితిలో కూడా అన్నీ ఉండాల జీవితం అన్నాక. సుఖం ఉండాలా, సంతోషం ఉండాలా, అన్నీ ఏ పరిజ్ఞానం ఏ వయసులో ఏ పరిజ్ఞానం చేయాలో అన్నీ చేయాలా, నేను కాదనటం లేదు. అందుకని వాటిలోనే మునిగిపోకండి. అన్ని వైపులా మీరు అనుభవిస్తూ మీ జీవితాన్ని మంచి వైపు ముందుకు ఎందుకు తీసుకెళ్ళాలంటున్నానంటే, ఈ బ్రతుకు మానవ జీవితం అనేది తల్లిదండ్రులు మనం కన్నందుకు గర్వపడాలే తప్ప ఎప్పుడు కూడా వాళ్ళు తలదించుకునే స్థితికి మనం తీసుకురాకూడదు అనేది నా ఉద్దేశం. జీవితం చాలా విలువైనది, అందులో మీ పాత్ర చాలా కీలకం. మిమ్మల్ని ఏ స్వార్థము లేకుండా కన్న తల్లిదండ్రులు వాళ్ళు ఎంతో కష్టాలు పడి మీకు ప్రతీదీ వాళ్ళు చేరుస్తూ ఉంటారు. ఎందుకు? వాళ్ళు ఏదో ఒక రోజు నా బిడ్డ నా పేరు నిలబెట్టకపోతాడా అనే ఒకే ఒక కారణంతో తల్లిదండ్రులు వాళ్ళ యొక్క కష్టాన్ని, వాళ్ళ యొక్క కలను మీ రూపంలో సాధించుకోవడానికి వాళ్ళు వాళ్ళ వంత కృషి చేస్తారు. ఆ కృషిని గమనించండి, ఆ కష్టాన్ని గమనించండి, ఆ విలువను కాపాడండి అంటున్నా నేను. వాళ్ళు మిమ్మల్ని కన్నందుకు గర్వపడాల. ఏదో ఒక రంగంలో సాధించండి, ఒక రంగమే కాదు కదా, ఏదో ఒక రంగంలో మీకు టాలెంట్ ఉండే ఉంటుంది. స్కిల్ is ఎవడు అసలు టాలెంట్ అనేది ఎవడబ్బ సొత్తు కాదు, స్కిల్ ఉంటుంది, దాన్ని బయటికి తీసుకురండి. ఏ రంగంలో మీకు ప్రావీణ్యత ఉందో ఆ రంగంలో మీరు ముందుకెళ్ళండి, ముందుకు తీసుకెళ్ళండి, ముందుకు రండి.
కానీ లైఫ్ను మాత్రం స్పాయిల్ చేసుకోవద్దండి అని యువతి యువకులు ఈ విషయాన్ని గమనించి మీరు సమాజంలో మరింత ముందుకు వెళ్ళి ఉన్నత స్థితులకు చేరుకోవాలని యువతి యువకులను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ, ఆకాంక్షిస్తూ ఒక మంచి సమాజం ఏర్పాటు చేస్తే బాగుంటుంది, మీరు మీ చేతుల్లోనే ఉంది అన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్కు మొదటగా నా ధన్యవాదములు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. అలాగే నన్ను ఆదరిస్తున్నటువంటి వ్యూవర్స్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని ఆదరించి మరింత ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Vijay Vijay Krishna three nine zero three ఛానల్ను ఆదరిస్తున్నారు, ఆదరిస్తారనేటువంటి భవిష్యత్తులో కూడా బాగా ఆదరణ చూపుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.